ఇది ఎంత పవర్ కలిగింది. 4వ అధ్యాయం 12 వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై ఉందండి. బలం ఉందా వాక్యానికి? అండ్ ఇంకోటి ఏముంది? ఫస్ట్ ప్రాణం ఉంది వాక్యానికి. దేవుని మాటకు ప్రాణం ఉంది, సజీవం, జీవం ఉంది, బలమైనదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గముల కంటే వాడిగా ఉండి ప్రాణాన్ని, ఆత్మని, కీళ్ళని, మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచున్నది. అయిపోయామంతే. ఇంకా వాక్యం ఏం చేస్తుందంటే ఈ వర్క్ చేయగలదు. ఎప్పుడు నువ్వు గ్రహించే శక్తి కలిగినప్పుడు ఈ వాక్యం నీలోకి వెళ్ళి నీ ఆలోచనలు ఏంటి, నీ శరీరావయవాలు ఏం చేస్తున్నాయి, నీ తలంపులు ఏం చేస్తున్నాయి, దుమ్ములో మూలుగును సైతం గుండెల్లో గదుల్లో సైతం ప్రవేశించి అది పరిశీలన చేసి రిపోర్ట్ పట్టుకుని వస్తట. నీవు ఇలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి, నీ జీవితం ఎలాంటిదని రిపోర్ట్ తీసుకుని వస్తట. నేను మాట చెప్తాను మీకు. ఏదైనా ప్రాబ్లం ఉండి ఎంఆర్ఐ స్కాన్ తీయించుకోవడానికి వెళ్ళారు అనుకోండి, ఆడు ఏ 10,000 11,000 రాస్తాడు, 8,000. ఏంటంటే ఎంత అని అడుగుతాడు. ఎంఆర్ఐ మిషన్ ఎంత తెలుసా? 12 కోట్లు. ఎంఆర్ఐ మిషన్ అంతా మంచి అద్భుతంగా చేయాలంటే 12 కోట్ల మిషన్. ఈ 12 కోట్ల మిషన్ ఏం చేయగలదంటే మన శరీరంలో ఏమైనా లోపం ఉంటే కనిపెట్టగలదు. ఓ 120 కోట్లు పెట్టి ఎవడన్నా ఓ మిషన్ తయారు చేద్దాం అనుకున్నాడు, మనసులో ఉందో తెలుసుకోవడానికి అవుద్దా? 12 కోట్ల మిషన్ కాదు, 1200 కోట్ల మిషన్ కూడా చేయలేని పని చేయగలిగేది దేవుని వాక్యం. హల్లెలూయా. రిపోర్ట్ తెచ్చేస్తుంది. ప్రశాంతంగా రాత్రి కూర్చుని బైబిల్ తీ, ఎవ్వరు గొడవ లేదు, కూర్చోండి, తీసి చదవండి, నీకోసం చదవండి. వాక్యం ప్రిపేర్ అయ్యేటప్పుడు చదివిన గురించి నేను చెప్తుంటా. మామూలుగా బైబిల్ రీడ్ చేస్తావు కదా, చదువు. చదువుతున్నప్పుడు అబ్బా ఇదేంటి నన్ను నాతో మాట్లాడుతున్నట్టు ఉందంటే అనిపిస్తుంది. అంటే ఏంటో తెలుసా, స్కానింగ్ అయిపోయింది, రిపోర్ట్ కూడా వచ్చేసింది. మళ్ళీ స్కానింగ్ అయింది, రిపోర్ట్ రేపు రండి, అది కాదు, ఇది మిషనం, ఇదంతా లైవే. ఎలా చదువుతుంటే వెంటనే ఏడ్చేసి, ప్రభా నిజంగా నేను అదే స్థితిలో ఉన్నాను తండ్రి, నువ్వు నాతో మాట్లాడు అంటే వీడికి ఒక దుఃఖం అనే బాధ ఉంది, దాన్ని కూడా అది స్కాన్ చేసి నువ్వు దీని గురించి బాధపడుతున్నావు, నాతోనే మాట్లాడాడు దేవుడు, నాతోనే మాట్లాడాడు. అర్థం కాని వాడు అందరి దగ్గర బైబిల్ అంటే తెల్లరా అంటాడు, కానీ ఆ కూర్చుని చదివేవాడు ఉంటాడే ప్రశాంతంగా లైవ్ దేవుడు ఆడితో మాట్లాడతాడు. పూర్తి ఏకాగ్రత వాక్యం వినేటప్పుడు ప్రతి మాట ఇది నా కోసమే, నాతోనే మాట్లాడుతున్నాడు, చూద్దాం నాతో ఏం మాట్లాడతాడు, ఇది నాకు ఎప్పుడన్నా ఉపయోగపడతాడు. సీరియస్గా కాన్సన్ట్రేషన్గా విను, ఒక్కొక్కటి సడన్గా వచ్చి దప్పని తగులుతుంది, నేను ఇలాగే ఉన్నాను అనుకుంటాం, ఇది నాతో మాట్లాడాడు దేవుడు అని అనుకుంటాం. అంటే అర్థం ఏంటి? వెళ్ళిపోయింది దుమ్ములో, మూలుగుల్లోకి, హృదయంలోకి, తలంపుల్లోకి వెళ్ళిపోయింది, పరీక్ష చేసింది, రిపోర్ట్ స్పాట్లో తెచ్చి నీకు ఇచ్చింది, నువ్వు ఇలా ఉన్నావు. అది దేవుని వాక్యం యొక్క శక్తి. హల్లెలూయా. ఇది నీ జబ్బులు ఏమున్నాయో చెప్పడమే కాదు, నీ బలహీనతలేంటి, నీ లోపాలేంటి, నీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయి, వాటిని చెప్పడం మాత్రమే కాదు, ఇంకా ఏం చేయగలదు. ఇంకో వచనం నేను చూపిస్తాను. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. హల్లెలూయా. వాక్యానికి ఉన్న శక్తి ఏంటో తెలుసా? లోపల నాటబడి. ఎంత బాగుంది ఈ మాట. అంటే బాణం వెళ్ళి ఉండిపోద్ది.